Hello అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనము మైదా పిండితో వచ్చేసి చెక్కలు అండి, చెక్కలు తయారు చేస్తాం. స్వీట్ అండి ఇవి, స్వీట్ చెక్కలు అంటారు వీటిని. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేయాలనేది మనము వీడియో చూద్దాము. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చింది. పిల్లలకు స్నాక్స్ మాదిరి పెట్టడానికి కూడా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఫస్ట్ ఒక కప్పు మైదా తీసుకుందామండి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. నేను మైదా తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అండి. షుగర్ని వచ్చేసి మిక్సీ పట్టాను. హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇది సోలా పొడి అండి, కొద్దిగా కొద్దిగా సాల్ట్ అండి, పించ్ ఆఫ్ సాల్ట్. యాలకులు అండి 4 దంచాను, పౌడర్ చేశాను, 4 యాలకుల పొడి. కొద్దిగా ఆయిల్ అండి, 1 టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు అన్నీ కలిసిపోయేటట్లు మొత్తం కలిపేద్దామండి. షుగరు, యాలకుల పొడి, కొద్ది సాల్ట్ యాడ్ చేస్తే స్వీట్ అనేది టేస్ట్ ఉంటుందండి ఎప్పుడైనా కూడా. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ఏ విధంగా అయితే మనం తయారు చేస్తామో ఆ విధంగా ముద్దలాగా తయారు చేద్దామండి. చూడండి, ఈ విధంగా అయితే మన చపాతీ పిండి మాదిరి అయితే తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదండి. ఫస్ట్ మీరు ఎక్కువ వేయొద్దండి. మన చపాతీ పిండికి అయితే కొద్ది వాటర్ ఎక్కువ పడుతుంది కదా, దీనికైతే తక్కువే పడుతుందండి. నాకైతే చిన్న టీ గ్లాస్ అంత వాటర్ కూడా పట్టలేదండి, ఇంకా తక్కువే పట్టాయి. చూడండి, ఈ విధంగా తడుపుకున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు దీన్ని అయితే మన చపాతీ సైజులో పిండి అండి. చూడండి, ఈ సైజులో బాల్స్ తయారు చేసి పెట్టుకున్నాము. చూడండి, నేనైతే ఈ విధంగా 5 ముద్దలు అయితే తయారు చేస్తానండి. ఇప్పుడు ఒకదాన్ని తీసుకుందాము. ఇప్పుడు మన చపాతీ మాదిరి రుద్దుకుందామండి. పలచగా కాకుండా కొద్ది మందంగా రుద్దుదామండి. దీనికైతే మందంగా ఉండాలి. ఏ విధంగా అనేది చూపిస్తాను, ఎంత మందంలో ఉండాలనేది. చూడండి, ఈ విధంగా చపాతీ కర్రతో రుద్దుకుందాము. చూడండి, ఈ మందంగా అయితే ఉండాలి, ఈ సైజులో ఉండాలండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి కట్ చేద్దామండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుందాం. షేప్ కూడా ఉంది, మీ ఇష్టం, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిజ్జా కట్ అంటే కట్ చేసుకోండి, లేదంటే నైఫ్తోనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత మొత్తం విడదీసేసుకోండి అన్నిటినీ. వీటన్నిటిని పక్కా తీసేసుకుందామండి. తీసేసుకొని మిగతా వాటిని కూడా అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను మొత్తము. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని వచ్చేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాము. డీప్ ఫ్రైకి వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాము. వీటిని వచ్చేసి కొన్ని కొన్ని యాడ్ చేసుకుందామండి.
చూడండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత వేయండి. లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ ఎక్క ముందు వేయద్దండి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దండి, హై ఫ్లేమ్లో ఉండనివ్వాలి. చూడండి, వేగిన తర్వాత అవే వచ్చేసి పైకి ఇలా వస్తాయండి అన్నీ. వేగిన తర్వాత ఒక్కొక్కటి పైకి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం టర్న్ చేసేద్దాం వాటిని. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వైపు టర్న్ చేద్దామండి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి, బాగా వేగుతాయి. చూడండి, ఈ విధంగా అంటూ కాలుస్తే బాగా వేగిపోతాయండి. చూడండి, కొద్దిగా రెడ్ కలర్లో వచ్చేదాకా మనం వేయించుకుందాం వీటిని. చూడండి, ఇవైతే వేగిపోయాయి. వీటిని వచ్చేసి పక్క తీసుకుందాం. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయండి. వీటి పక్కకు తీసేసుకుందాం. మిగతా వాటిని కూడా అలాగే కొన్ని కొన్ని వేసేసి మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. వీటిని షుగర్తోనే కాదండి, మనం బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. బెల్లాన్ని వచ్చేసి మెత్తగా మిక్సీ పట్టేసి పౌడర్గా తయారు చేసి మన షుగర్ బదులు దాన్ని యాడ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా వచ్చేసి పక్కకు తీసేసుకుందాం. చూడండి, ఇలా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి వచ్చేసి 1 మంత్ అయినా స్టాక్ ఉంటాయండి. మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చు వీటిని. ఎన్ని రోజులైనా బయటే పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో ఏమో అవసరం లేదు. ఏదైనా బాక్స్లో వేసి పెట్టుకుంటే 1 మంత్ దాకా ఉంటాయండి. పిల్లలకు రోజు పెట్టచ్చు మనము. చూడండి, ఇవైతే రెడీ అయిపోయాయి. లాస్ట్ వచ్చేసి పైన జస్ట్ కొద్దిగా షుగర్ పౌడర్ అలా చల్లితే చాలా బాగుంటుందండి టేస్ట్. షుగర్ పౌడర్ చల్లేసి, షుగర్ వచ్చేసి మెత్తగా మిక్సీ పెట్టింటాం కదండి, షుగర్ పౌడర్ చల్లేసి మొత్తం కలిపేద్దాం ఒకసారి. ఇంతే అండి, మైదా పిండితో చెక్కలు రెడీ అయిపోయాయి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు అండి. నమస్తే, బాయ్.